హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, టెట్కైనా డిఎస్సికైనా సరే మనం బాగా కష్టపడితే తప్ప టెట్లో ఎక్కువ స్కోర్ సాధించలేము, డిఎస్సిలో జాబ్ సాధించలేము. సో అలాంటి టెట్కైనా డిఎస్సికైనా సరే ఎలా చదవాలి, ఏ విధంగా చదవాలి, సబ్జెక్టులు ఎన్ని ఉంటాయి, ఏ సబ్జెక్ట్ ఎలా చదవాలి, తర్వాత లేకపోతే టైం టేబుల్ ఎలా వేసుకోవాలి, రోజులో ఎన్ని అవర్స్ చదవాలి అని ఇలా ప్రతిదీ కూడా చాలామందికి డౌట్స్గా ఉండొచ్చు. కొంతమంది అయితే అసలు సక్సెస్ అవుతామా, ఫెయిల్యూర్ అవుతామా అనే విషయాలు ముందుగానే ఊహించుకొని చదవడం మానేస్తారు. సో ముందైతే స్టార్ట్ చేయాలి కదా, స్టార్ట్ చేసి తర్వాత సక్సెస్ అవుతామా ఫెయిల్యూర్ అవుతామా అనేది మనం తర్వాత కాలం చెప్తుంది. ఎందుకంటే మన కష్టం మీదే విజయం ఆధారపడి ఉంటుంది కాబట్టి అది తర్వాత సంగతి. ఫస్ట్ అయితే స్టార్ట్ చేయాలి కదా. ఇలా స్టార్ట్ చేయకుండానే చాలామంది మనకి జాబ్ వస్తుందా లేదా, లేకపోతే టెట్లో ఎక్కువ స్కోర్ వస్తుందా లేదా, లేకపోతే సక్సెస్ అవ్వగలమా, చాలామంది కాంపిటీషన్ ఉంది కదా, మనం ముందుగా వాళ్ళందరికంటే ముందుగా ఉండగలమా అని చాలామంది భయపడిపోతూ ఉంటారు. సో అలాంటి క్వశ్చన్ క్వశ్చన్లు అన్నిటికీ కూడా ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ చెప్పా, ఇక్కడ రాసాను చూడండి friends, hard work smart work వీటికి సంబంధించి ఈ ఎందుకు రాసానో, హార్డ్ వర్క్ అంటే ఎలా ఉంటుంది, స్మార్ట్ వర్క్ అంటే ఎలా ఉంటుంది అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా నా దగ్గర ఉన్న పీడిఎఫ్స్ చూసారు కదా friends, Telugu English text book grammar topic wise, తర్వాత ఈవీఎస్ సైన్స్ థర్డ్ నుంచి ఎయిత్ వరకు ఉంది, సోషల్ సిక్స్త్ సెవెంత్ ఎయిత్ కూడా ఉంది ఫ్రెండ్స్. తర్వాత ఇంగ్లీష్ జనరల్ గ్రామరు, తర్వాత జనరల్ మ్యాథ్స్. జనరల్ మ్యాథ్స్ అంటే బేసిక్ కాన్సెప్ట్ ఉండి తర్వాత ప్రాబ్లమ్స్ ఉంటాయి, షార్ట్ కట్లు కూడా యూజ్ చేసి ఉంటుంది. ప్రీవియస్ TET DSC బిట్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. జనరల్ గ్రామర్ అంటే తెలుగు ఎక్స్ప్లెనేషన్తో ఉంటుంది. సో ఇంగ్లీష్ కష్టంగా అనిపించిన వాళ్ళు, లేకపోతే తెలుగు మీడియం స్టూడెంట్స్ గ్రామటికల్గా ఇంగ్లీష్ రాని వాళ్ళకి ఇది లైఫ్ లాంగ్ ఉపయోగపడే బుక్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరన్నా డౌట్లు అడిగినా సరే ఇప్పుడు చెప్పి అదే సిచ్యువేషన్లో ఉండరు, ఎందుకంటే అందరికీ టైం ఇంపార్టెంట్ కాబట్టి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ కూర్చోరు కదా. సో ఈ బుక్ అయితే మీకు ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ ఉంటుంది, ప్రతి లైన్కి కూడా తెలుగులో ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. తర్వాత తెలుగు కంటెంట్ ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు తెలుసు కదా ఫ్రెండ్స్. ప్రక్రియ ఏంటి, ఇతివృత్తం ఏంటి, కవులు ఎవరు, తర్వాత ఆయనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటి, ఉద్దేశం ఏంటి, నేపథ్యం ఏంటి, మొత్తం టెన్త్ ఫస్ట్ నుంచి టెన్త్ వరకు ఉంటుంది. తర్వాత Telugu method, English method, try method ఇవి, తర్వాత పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్, ఇవన్నీ కూడా నేను అకాడమీ బుక్స్ నుంచి రాయలేదు ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి రాశానంటే ఒక త్రీ ఫోర్ బుక్స్ రిఫర్ చేసి రాశాను. Academy books two thousand sixteen to twenty two అన్నారు. సో అన్ని అన్ని బుక్స్ రాసే కన్నా ఆల్రెడీ పబ్లికేషన్స్ ఏదో ఒకటి ప్రింట్ అయి ఉంటుంది కదా, సో ఒకటి రెండు పాయింట్లు మిస్ అవుతాయి కాబట్టి నేను టూ టూ త్రీ బుక్స్ నేను ప్రిపేర్ చేసి రాశాను. సో తర్వాత ప్రాక్టీస్ చేసుకుంటే సరిపోద్ది. తర్వాత టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ థర్డ్ నుంచి టెన్త్ వరకు, తర్వాత ఇంగ్లీష్ రైటర్స్, ఎందుకంటే డిఎస్సికి ఇంగ్లీష్ రైటర్స్ ఉంటారు కదా, సో దాని నుంచి టెన్త్ వరకు. తర్వాత సోషల్ ఎయిత్ క్లాస్ తెలుసు కదా ఫ్రెండ్స్, జోగ్రఫీ, హిస్టరీ, పాలిటిక్స్ అనేవి ఉంటాయి. తర్వాత త్రీ బుక్స్ ఉన్నాయి, త్రీ బుక్స్ కలిపి ఎయిటీ ఫైవ్. తర్వాత సైకాలజీ టాపిక్స్ తగ్గించారు కదా ఫ్రెండ్స్, సో హండ్రెడ్ రూపీస్. ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదా, double seven zero two four three one three two six నెంబర్కి మీరు ఫోన్పే are Google pay చేసి స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెడితే నేను మీకు మనీ చెక్ చేసుకొని మీకు పీడిఎఫ్ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. ఇది ఏపీడిఎస్సికి సంబంధించి చూడండి, ఇది తెలంగాణ వాళ్ళకి సంబంధించి ఆల్రెడీ ఇంగ్లీష్ రాసాను, థర్డ్ నుంచి టెన్త్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్ గ్రామర్ రాయడం జరిగింది. ఇది జనరల్ గ్రామరు, మిగతా అన్ని ఇవన్నీ చూడు, Telugu method, English method and letter wise, try method, perspective education ఇవన్నీ కూడా నేను ఇప్పుడు చెప్పాను కదా అలా రాసినవి. సో ఇప్పుడు తెలుగు గ్రామర్ కూడా రా రాస్తున్నాను, కంప్లీట్ అయిపోద్ది ఒక టూ త్రీ డేస్లో. నేను ఆ వీడియో కూడా పెడతాను. సో ఆ వీడియో కూడా సో ప్రెజెంట్ అయితే ఇవి ఉన్నాయి. తెలంగాణకు సంబంధించి same number double seven zero two four three one three two six నెంబర్కి మీరు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను చూసి చెక్ చేసుకొని మీకు పీడిఎఫ్ సెండ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు హార్డ్ వర్క్ అంటే ఏమిటి, స్మార్ట్ వర్క్ అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు టెట్కైనా డిఎస్సికైనా సరే టెక్స్ట్ బుక్లు మాత్రం కంపల్సరీ. సో థర్డ్ నుంచి టెన్త్ వరకు, వీలైతే ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఎవ్రీ సబ్జెక్టు టెక్స్ట్ బుక్లు, అకాడమీ బుక్స్. ప్రెజెంట్ ఇయర్ అయితే ఏదైతే ఉందో ఆ ఇయర్కి సంబంధించి అకాడమీ బుక్స్ అనేవి అందరి దగ్గర ఉండాలి. దాని తర్వాత ఏంటంటే క్లాస్ నోట్స్ అనేవి ఉండాలి. క్లాస్ నోట్స్ అంటే అర్థం ఏంటి, నార్మల్ కోచింగ్కి వెళ్ళిన నోట్స్ కాకుండా ప్రతి సబ్జెక్టుకు అంటే ప్రతి ఇప్పుడు సపోజు సపోజ్ నేను ఆల్రెడీ పీడిఎఫ్లు రాసి పెడుతున్నాను కదా ఫ్రెండ్స్, అలాంటివి ఇప్పుడు చూడండి సిక్స్త్ క్లాస్ సోషల్ సౌర కుటుంబంలో మన భూమి అనేది చూడండి, ప్రతిదీ కూడా పాయింట్ వైజ్ ఎలా ఉందో. సో టెక్స్ట్ బుక్ చదివిన తర్వాత ఎలాంటిది ఒకసారి చదువుకుంటే మనకి ఇంకా అంటే టూ టైమ్స్ చదివినట్టు ఉంటుంది కదా. సో ఎన్ని ఎంత ఎక్కువ సార్లు చదివితే మనం అంత మర్చిపోకుండా ఉంటాం. సో ఇలా ప్రిపేర్ చేసుకోవాలి ప్రతి సబ్జెక్ట్ కూడా, ఎవ్రీ సబ్జెక్ట్ కూడా ఇలా ప్రిపేర్ చేసుకోగలగాలి. అంటే ఇప్పుడు చాలామందికి పిల్లలతో ఉండొచ్చు, లేకపోతే వేరే వర్క్ చేసుకుంటూ వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళు అయితే ఇవి తీసుకొని చదువుకుంటే సరిపోతుంది. కానీ మిగతా ఖాళీగా స్టడీ చేస్తున్న వాళ్ళైతే మీ ఓన్ రైటింగ్తో నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం మాత్రం చాలా చాలా మంచిది. నేనైతే అదే చెప్తున్నాను, నా బుక్స్ అయితే తీసుకోండి అని ఎవరికి చెప్పట్లేదు. ఎవరైతే మాకు ఖాళీ లేదు, రాసుకోవడానికి టైం లేదు అనుకుంటారో అలాంటి వాళ్ళు అయితే తీసుకోండి. సో నేను ఇప్పుడు చెప్పినవన్నీ కూడా అవైలబుల్గా ఇప్పుడు నోట్స్ ఎలా చూపించినా అవన్నీ అలానే ఉంటాయి, ప్రతి పాయింట్ ఎవ్రీ పాయింట్ మిస్ అవ్వకుండా ఉంటుంది. సో అలా చేసుకోవాలి. తర్వాత ఏంటంటే ఒక ప్రాక్టీస్ బిట్స్ అనేవి చేయాలి. ప్రాక్టీస్ బిట్స్ అంటే తెలుసు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చదివిన టాపిక్ మీద మనకి ఒక టూ త్రీ టూ త్రీ టెస్ట్లు అయినా సరే రాయగలగాలి. రాయగలిగినప్పుడు మనకి ఒక నైంటీ పర్సెంట్ స్కోర్ చేయగలిగితే ఓకే. అలా చేయకుండా సిక్స్టీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ స్కోర్ చేయగలిగితే మళ్ళీ ఒకసారి చదవాలి, అమ్మో అన్నిసార్లు చదివితే టైం వేస్ట్ అయిపోద్ది కదా అనుకుంటారు. సో మీరు ప్రాక్టీస్ చేయకుండా ఎలా చదువుకుంటా పోయినా సరే మీకు ఎంత వస్తుందో తెలీదు, అన్నీ వచ్చేసినట్టే ఉంటాయి. రేపు పొద్దున్న ఎగ్జామ్స్లో అన్ని మిస్టేక్స్ చేస్తాం. సో మిస్టేక్స్ రాకుండా ఉండాలంటే ప్రాక్టీస్ అనేది ఎక్కువగా ఉండాలి. సో అలా ప్రాక్టీస్ చేసుకోవడానికి కూడా బుక్స్ ఉంటే బుక్స్, లేకపోతే ఆన్లైన్లో ఏమైనా టెస్టులు కొనుక్కుంటే టెస్టులు కొనుక్కోవచ్చు, లేకపోతే యూట్యూబ్లో లేదు కొనుక్కోలేము అనుకున్న వాళ్ళు యూట్యూబ్లో చాలామంది టెస్టులు పెట్టిన వాళ్ళు ఉంటారు. సో మీరు సైకాలజీ ఇప్పుడు suppose sixth class social first lesson అని నేను చూపించాను. సో అది చదివేసి sixth class social first lesson practice bits అని కొడితే అలా పెట్టిన వాళ్ళు ఒక పది మంది దాకా ఉండొచ్చు. సో అందులో బెస్ట్గా రేటింగ్ ఎవరిదైతే ఉందో అలాంటి వాళ్ళు తీసుకొని మీరు ప్రాక్టీస్ చేయాలి. సో అలా ప్రాక్టీస్ చేయడం వల్ల ఏంటంటే మీకు అది మర్చిపోకుండా ఉంటారు, ఎక్కువ టైం గుర్తుంటుంది. ఒకవేళ తక్కువ మార్కులు వచ్చాయంటే అందులోనే ఎక్కువ మీరు ఆన్సర్ చేయలేకపోతే మళ్ళీ ఒకసారి ఫాస్ట్గా చూసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా త్రీ టైమ్స్ అంటే త్రీ టైప్ ఆఫ్ మెటీరియల్స్ అనేవి మీ దగ్గర ఉండాలి. ఫస్ట్ ఏంటి టెక్స్ట్ బుక్స్ ఉండాలి, తర్వాత దానికి సంబంధించి నోట్స్ ఉండాలి, తర్వాత ఏంటి ప్రాక్టీస్ బిట్స్ సంబంధించి ఏదైనా నోట్స్ ఉన్నా పర్లేదు, ఆన్లైన్లో ప్రాక్టీస్ అయినా పర్లేదు. ఆ తర్వాత మెటీరియల్స్ కానీ లేకపోతే మీరు కోచింగ్కి వెళ్ళిన నోట్స్ కానీ ఇలాంటివన్నీ ఉండాలి. సో ఇప్పుడు ఈ రోజుల్లో ఈ విధంగా ఎంత ప్లాన్ చేసుకొని చదివితే తప్ప అందరికంటే మన పేరు లిస్టులో ఉండాలంటే అంత కష్టపడాలి. లేకపోతే ఈజీగా చదివేసి అప్పట్లో లాగా అదృష్టం వేసి, ఇప్పుడు సపోజ్ హార్డ్ వర్క్ అని ఇక్కడ రాశాను కదా ఫ్రెండ్స్, హార్డ్ వర్క్కి స్మార్ట్ వర్క్కి తేడా ఏమిటో నేను చెప్తాను చూడండి. హార్డ్ వర్క్ ఏంటంటే ఒకప్పుడు టెక్స్ట్ బుక్లో అంటే సపోజ్ ఇప్పుడు ఎగ్జాంపుల్కి మ్యాథ్స్ తీసుకోండి, మ్యాథ్స్ అనేది టెక్స్ట్ బుక్లో ప్రాబ్లమ్స్ అలానే ఇచ్చేసేవారు. అంటే ఇప్పుడు సపోజ్ సిక్స్త్ క్లాస్లో చాప్టర్ వన్లో సెకండ్ సమ్ ఉంది, ఆ సెకండ్ సమ్ ఎలా ఇస్తారు మనకి ఇప్పుడు అయితే ఎలా ఇస్తారు, దాని బేసిక్ కాన్సెప్ట్ బేస్ చేసుకొని దానికి సంబంధించి లెక్క ఎలా అన్నా అడగొచ్చు. సో ఆ లెక్క ఎలా అన్నా అడగాల, అడిగినప్పుడు మనం ఆన్సర్ చేయాలంటే ఆ కాన్సెప్ట్ మీద అవగాహన ఉండాలి. కానీ ఒకప్పుడు అలా కాదు, గుర్తు పెట్టుకుంటే చాలు. అంటే ఇప్పుడు సపోజ్ సైకాలజీలో చూడండి, జ్ఞానాత్మక రంగం, భావావేశ రంగం ఇలా ఉంటాయి చూడండి. జ్ఞానాత్మక రంగంలో జ్ఞానం అంటే ఏంటి, గుర్తించడం. అంటే మనకి గుర్తు పెట్టుకుంటే చాలు, దానికి సంబంధించి ఆలోచించే అవసరం లేదు, ఏమీ చేయవసరం లేదు. అంటే ఏంటంటే అప్పుడు వాళ్ళు ఎలా గుర్తు పెట్టుకుని వెళ్ళిపోయారు, ఆ లెక్క సంబంధించి ఈ ఆన్సర్ ఉంటుంది, అంటే ఈ ఫిగర్ ఉంటుంది, ఈ నెంబర్ ఉంటుంది అని గుర్తు పెట్టుకుని వెళ్ళిపోయారు. సేమ్ అలానే లెక్కలు వచ్చేసి కాబట్టి, లేకపోతే సేమ్ అలానే వచ్చేసి కాబట్టి వాళ్ళు పెద్ద ప్రాసెస్ కూడా టైం చేసి టైము టైము ఎందుకు అని చెప్పి అలా ఆన్సర్లు గుర్తుపెట్టుకొని వెళ్ళిపోయి డైరెక్ట్గా అక్కడ ఆబ్జెక్టివ్ మెథడ్లో ఉంటుంది కాబట్టి ఆన్సర్ ఆన్సర్ పెట్టేసేవారు. సో ఇప్పుడు అయితే అలా కాదు కదా, మనకు బేసిక్ కాన్సెప్ట్ వస్తే దానికి సంబంధించి లెక్క ఎలా అన్నా వాడవచ్చు. లేకపోతే తెలుగు తీసుకోండి, తెలుగులో మొత్తం లెసన్ అంతా అవగాహన ఉంటే తప్ప ఆడు క్వశ్చనర్ ఎలా అయినా క్వశ్చన్ చేయొచ్చు. అంటే అందులో పాత్రలు అడగొచ్చు, సన్నివేశాలు అడగొచ్చు, లేకపోతే ప్రక్రియలు అడగొచ్చు, రచయిత గురించి అడగొచ్చు. రచయిత రచయిత గురించి ఒకప్పుడైతే ఓన్లీ రచయితలే అడిగేవారు, ఇప్పుడు రచయిత సంబంధించి స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ లాంటివి ఉంటాయి. సో అవన్నీ కూడా అడుగుతున్నారు. సో ఇవన్నీ కూడా మనం మేనేజ్ చేయాలి. మనకు ఒకటే సబ్జెక్ట్ అంటే కాదు, ఎస్ఏ వాళ్ళకంటే కొంచెం బెటర్, తెలుగు ఇంగ్లీష్ ఉండదు, తర్వాత వాళ్ళ సబ్జెక్ట్ ఉంటుంది, perspective education, psychology, G K, current affairs. So ఇంతటితో అయిపోద్ది, వాళ్ళ సబ్జెక్ట్ వాళ్ళు డెప్త్గా చదువుకుంటే సరిపోద్ది. కానీ ఎస్జిటి వాళ్ళు అయితే అలా కాదు, ఎంత అంటే దగ్గర దగ్గర ఒక పదిహేను పదహారు సబ్జెక్టులు ఉంటాయి మెథడాలజీతో కలిపి. సో అవన్నీ మనకి చదవాలి, అవన్నీ గుర్తుండాలంటే మనం ఖచ్చితంగా సరే స్మార్ట్ వర్క్ చేసుకోవాలి. ఇప్పుడు హార్డ్ వర్క్కి స్మార్ట్ వర్క్కి తేడా ఏంటంటే, స్మార్ట్ వర్క్ చేసిన వాళ్ళు ఏంటంటే ఒక టాపిక్ ఉందంటే ఒక వన్ అవర్ టూ అవర్స్లో కంప్లీట్ చేస్తారు. కానీ హార్డ్ వర్క్ చేసిన వాళ్ళు ఏంటంటే ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్లో కంప్లీట్ చేస్తారు కంప్లీట్ చేస్తారు కానీ స్కోర్ రావడం స్మార్ట్ వర్క్ చేసిన వాళ్ళకి ఎక్కువ వస్తుంది, హార్డ్ వర్క్ చేసిన వాళ్ళకి తక్కువ వస్తుంది. ఇలా ఈ రోజుల్లో ఎగ్జామ్ రాసిన వాళ్ళకంటే చెప్తున్నాను, ఎందుకంటే స్మార్ట్ వర్క్ అనేది అక్కడ క్వశ్చనర్ అనేది మనకి ఎంత ఈజీగా ఇచ్చేయట్లేదు, మొత్తం అప్లికేషన్లో వస్తుంది. మొన్న టెట్లో పేపర్లు కూడా చూసుంటారు, ఎలా ఇచ్చాడంటే మొత్తం కాన్సెప్ట్ మీద అవగాహన ఉంటే తప్ప ఆ క్వశ్చన్లు ఆన్సర్ చేయలేం. ఒక్క క్వశ్చన్లోనే టూ త్రీ క్వశ్చన్లు కలిపి ఇచ్చినట్టు, అంటే సరైనది ఏంటి, సరికానిది ఏంటి, లేకపోతే జతపరచండి, లేకపోతే కింద వాటిలో సత్యమా అసత్యమా అని ఇలా ఇస్తున్నారు క్వశ్చన్లు. సో ఇలాంటి వాటికి ఆన్సర్ చేయాలంటే మనం ఖచ్చితంగా స్మార్ట్ వర్క్ చేసుకోవాలి. అసలు స్మార్ట్ వర్క్ స్మార్ట్ వర్క్ అంటున్నారు, స్మార్ట్ వర్క్ అంటే ఏంటా అని చాలామందికి డౌట్ ఉండొచ్చు. సో ఇప్పుడు నేను ఎగ్జాంపుల్కి ఒకటి చూపిస్తాను చూడండి. నేను సో ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఏంటంటే సైకాలజీ సంబంధించి నేను మొత్తం పెరుగుదల వికాసం ఉంది కదా ఫ్రెండ్స్, పెరుగుదల వికాసానికి సంబంధించి శైశవ దశలో ఎలా ఉంటుంది, పూర్వబాల్య దశలో ఎలా ఉంటుంది, ఉత్తర బాల్య దశలో ఎలా ఉంటుంది, మళ్ళీ దానికి సంబంధించి భౌతిక వికాసం ఎలా ఉంటుంది, మానసిక వికాసం ఎలా ఉంటుంది, నైతిక వికాసం, ఉద్వేగ వికాసం, ఇలా ప్రతి దాంట్లో కూడా నేను ప్రిపేర్ చేశాను, ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత భాషా వికాసం, తర్వాత సంజ్ఞానాత్మక వికాసం, ఇలా ఈ త్రీ పేపర్స్లోని మొత్తం కూడా ఈ త్రీ పేపర్స్లో మొత్తం చూడండి పరిసరవారు పరిసరవాదులు, తర్వాత అనువంశికవాదులు, ఈ త్రీ పేపర్స్లోనే మొత్తం పెరుగుదల వికాసం ఉంటుంది. ఇప్పుడు చూడండి ఇంకో ఈ చూడండి ప్రజ్ఞకు సంబంధించి మొత్తం ఈ టూ అండ్ హాఫ్ పేపర్స్లోనే ప్రజ్ఞకు సంబంధించి సిద్ధాంతాలు కానీ సూత్రాలు కానీ అన్నీ కూడా ఈ టూ పేపర్స్ సంబంధించి ఉంటాయి. తర్వాత చూడండి మూర్తిమత్వానికి సంబంధించి మూర్తిమత్వానికి సంబంధించి చూడండి మొత్తం ఈ two and half papers four పేపర్స్లోనే మూర్తిమత్వం సంబంధించి మొత్తం కూడా ఉంటాయి. అంటే చూడండి ఎంత ప్రీ ప్లాన్డ్గా చేసుకున్నానో. సో ఎలా అంటే స్మార్ట్ వర్క్ ఏ స్మార్ట్ వర్క్ అంటే ఏంటంటే ఏమీ లేదు, ఫస్ట్ స్మార్ట్ వర్క్ చేయాలంటే ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయాలి. మొత్తం నేను ఇలా ఇది ప్రిపేర్ చేశానంటే చూడండి ఇది మొత్తం ఇలా ప్రిపేర్ చేశానంటే ముందు దాని మీద నాకు ఎంత అవగాహన లేకపోతే, ఎంత చదువు ఉండకపోతే నేను ఇలా ప్రిపేర్ చేసుకుని ఉంటాను. సో ఇవన్నీ కూడా నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నానంటే మొత్తం వీటి మీద నాకు కాన్సెప్ట్ మీద ఒక రకమైన అవగాహన ఉంది. సో ఇదంటే ఇది, ఇదంటే ఇది అంటే ఏ బిట్టు కూడా పోనివ్వకూడదు. సో మనం రాసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటిది ఒకటి ఉండాలండి. నాకు ప్రతి సబ్జెక్ట్ కూడా ఇలాంటిది ఒకటి ఉంటుంది. నేను రాసే క్లాస్ నోట్సే కాకుండా ఇలా షార్ట్ కట్లు యూజ్ చేసి ప్రతిదీ రాయడానికి, ఎందుకంటే నేను లాస్ట్ మొన్న టెట్కైతే లాస్ట్ ట్వంటీ డేస్ చదువు ట్వంటీ డేస్ చదివాను, చాలామందికి తెలుసు. ఎందుకంటే ఒక పక్క నోట్స్లు రాసుకుంటూ ఒక పక్క వీడియోలు పెడుతూ దానికి ట్యాగ్ లైన్లు కానీ అప్డేట్ చేసి తంబేల్స్ కానీ ఇవన్నీ చేయాలంటే చాలా టైం పడుతుంది. సో నోట్స్లు రాస్తూ వీడియోలు అప్లోడ్ చేస్తూ చదవాలంటే చాలా కష్టం. సో నేను ఏం చేశాను, ముందు టూ అండ్ హాఫ్ మంత్స్ కూడా నోట్స్లు అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఎందుకంటే డిఎస్సికి నాకు ఓన్లీ చదువుకోవడానికి ఉంటే చాలు, ఇంకే వరకు ఉండకూడదని చెప్పి ఓన్లీ రివిజన్ కోసమే ఉంచుకొని టెట్టకు ముందే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలనుకున్నాను. సో తర్వాత ఏం చేశాను, ఇవన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ప్రిపేర్ చేసుకొని లాస్ట్ ట్వంటీ డేస్ మాత్రమే ఇలాంటివన్నీ ప్రతి సబ్జెక్ట్ కూడా నాకు ఉంటాయి. So last last twenty days మాత్రమే టెట్కి ప్రిపేర్ అయ్యాను. అయినా సరే వన్ థర్టీ స్కోర్ ఎలా వచ్చింది? సో ఏంటంటే మనకంటూ ఒక ప్లానింగ్ ఉండాలి. చాలామంది ముందే భయపడిపోయి అమ్మో ఇన్ని సబ్జెక్టులు ఎలా చదువుతాం, ఇన్ని సబ్జెక్టులు ఎలా ఎలా చదువుతామని చాలామంది భయం ఉండొచ్చు. చూడండి తెలుగు ఇంగ్లీష్ సంబంధించి థర్డ్ నుంచి టెన్త్ వరకు గ్రామర్ టాపిక్ వైజ్ ఒకేసారి అంటే మనకి ఎలా ఉంటుంది అంటే ఇలా ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అయిపోద్ది, టైం చాలా సేవ్ అవుతుంది ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల. రేపు పొద్దున్న డిఎస్సికి ఇవన్నీ కూడా మనకి టైం చాలా సేవ్ అయ్యి ప్రతిదీ ఎక్కువ చదవడానికి అవగాహన ఉంటుంది. ఇప్పుడు ఏంటి ఇలా ప్రిపేర్ చేసుకోకుండా ఇందులోనే చూడండి తెలుగు కూడా ప్రిపేర్ చేశాను. చూడండి థర్డ్ నుంచి టెన్త్ వరకు ఇవన్నీ ఇంకా టెక్స్ట్ బుక్స్ చూడవసరం లేదు. సో ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. Science, social, English, maths maths కూడా మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, టెక్స్ట్ బుక్ సంబంధించి నోట్స్ ప్రిపేర్ చేసానని చాలామందికి. సో ఇవన్నీ కూడా ఒక మెథడాలజీని తప్పించి మొత్తం కంటెంట్ అంతా నేను ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, సైన్స్ ఎయిత్ వరకు ఆల్రెడీ నేను రాసుకున్నాను కదా, మీరు చాలామంది తీసుకొని ఉంటారు, చూసుకొని ఉంటారు. సో ఇలాంటి ఒక నోట్స్ అంటే ఏంటి మనకు టెక్స్ట్ బుక్ నుంచి, ఎందుకంటే టెక్స్ట్ బుక్ అనేది sem one, sem two, sem three ఇలా ఉన్నాయి కాబట్టి టెక్స్ట్ బుక్ నుండి మనకి ఇలా పాయింట్ వైజ్ లేకపోతే ఇలా టాపిక్ వైజ్ ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకి ఈజీ అయిపోద్ది. తర్వాత ఏం చేయాలి, ఇలాంటి ఒక చిన్న పేపర్ అంటే పెద్ద టాపిక్ వికాసం అనేది ఎంత పెద్ద టాపిక్కో మీకు తెలుసు. సో అలాంటిది ఒక త్రీ పేపర్స్లో నేను దాన్ని కంప్లీట్ చేయగలిగానంటే చూడండి, అలాంటిది చిన్న త్రీ పేపర్స్లో అది చిన్న రైటింగ్ నాకు అర్థమయ్యేలాగా ఏ పాయింట్ కూడా మిస్ అవ్వకుండా ప్రతిదీ కూడా ఇందులో ఉంటుంది వికాసానికి సంబంధించి. చూడండి, ప్రతిదీ కూడా ఇందులో ఉంటుంది. సో ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. స్మార్ట్ వర్క్ అంటే ఇది. ఈ రోజుల్లో మనం రేపు పొద్దున్న ఇన్ని లక్షల మందిలో మన పేరు లిస్టులోని జాబ్లు ఎన్ని ఉన్నాయో తెలుసు కదా ఫ్రెండ్స్, పదహారు వేలు మాత్రమే జాబ్లు ఉన్నాయి. కానీ అప్లై చేసే వాళ్ళు రాసే వాళ్ళు కొన్ని లక్షల్లో ఉన్నారు. సో ఆ లక్షల్లో ఉన్నా సరే మనం మన పేరు రేపు పొద్దున్న లిస్ట్లో ఉండాలంటే ఈ మాత్రం హార్డ్ వర్క్ హార్డ్ వర్క్ చేసి ఇది ఇప్పుడు ఏమవుతుంది, నాకు ఇది స్మార్ట్ వర్క్ లాగా పనిచేస్తుంది. అంటే ప్రతిదీ అంటే టైం సేవ్ అవుతుంది. స్మార్ట్ వర్క్లో మనం ఎక్కువ కష్టపడ అవసరం లేదు. అంటే ఇలా కొంచెం టైం చదివినా సరే మనం మొత్తం సబ్జెక్ట్ ఓవరాల్గా వస్తుంది. హార్డ్ వర్క్ అంటే ఏంటి, బట్టి బట్టి చదవడం, కేవలం గుర్తించుకుంటూ చూడ. ఒకప్పుడు హార్డ్ వర్క్ చేసినా సరే అందరూ సక్సెస్ అయ్యేవారు. కానీ ఇప్పుడు హార్డ్ వర్క్తో పాటు స్మార్ట్ వర్క్ చేయాలి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మనం ఖచ్చితంగా స్మార్ట్ వర్క్ చేయాలంటే ఖచ్చితంగా ముందు అయితే హార్డ్ వర్క్ చేయాలి. ఎంత నేను ఇది రాసుకున్నానంటే నేను దీనికోసం ఎంత చదువుంటానో, ఎంత కష్టపడి ఉంటానో, దీని మీద ఎంత అవగాహన తెచ్చుకొని ఉంటాను. ఒకప్పుడు ఒకప్పుడు ఇవన్నీ రాసుకోవాలంటే నాకు చాలా టైం పట్టింది. సో ఇప్పుడు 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 కూడా మీరు టైం లేదు, డిఎస్సికి చదివేసుకోవాలా, టైం లేదని చాలామంది అనుకుంటారు. లేదండి, టైం ఇప్పటికీ కూడా ఫైవ్ మంత్స్ ఉంది. టెట్ అయినప్పుడు అటు తెలంగాణ వాళ్ళకైనా సరే డిఎస్సికి టెట్కి ముందు అన్నీ ప్రిపేర్ చేసుకున్నారంటే టెట్ ఓన్లీ క్వాలిఫై ఎగ్జామ్. కొన్ని టెట్కి ఎక్కువ స్కోర్ సాధించలేకపోయారు అనుకోండి, డిఎస్సికి కేవలం ట్వంటీ మార్క్స్ మాత్రమే టెట్ వేసేట్టు, మిగతాదంతా మన చేతుల్లోనే ఉంటుంది కదా. సో ఎయిటీ మార్క్స్ కూడా మనం బాగా ప్రయత్నించాలి. బాగా ప్రయత్నించాలంటే ఇలాంటివన్నీ కూడా, అంటే స్మార్ట్ వర్క్ అని చెప్తున్నాను చూడండి, ఇలాంటివన్నీ కూడా కూడా టెట్కి ముందే మనం ప్రిపేర్ చేసుకొని డిఎస్సి కేవలం ఏముంచుకోవాలంటే కేవలం చదివేలాగే ఉంచుకోవాలి. ఇంకే వర్క్లు ఏ నోట్స్లు ప్రిపేర్ చేసుకోకూడదు, ఏమీ ఉండకూడదు. ఇంకా ఓన్లీ చదవడం అంటే రివిజన్ రివిజన్ ఒక అంటే టైం టేబుల్ వేసుకొని తన బుక్స్ అన్ని గ్యాదర్ చేసుకొని ఇలాంటిది ఒక పేపరు ఉంటే ఇలాంటిది అంటే నేను చెప్తున్నాను నార్మల్గా ప్రతి టాపిక్ కూడా ఇలాంటిది ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే రేపు పొద్దున్న మీకు చదవడానికి ఎన్ని సబ్జెక్టులు ఉన్నా సరే మీరు ఈ సైకాలజీ ఇప్పుడు వికాసం ఉంది, వికాసం నార్మల్గా మెటీరియల్లో కానీ అకాడమిక్ బుక్స్లో కానీ చదవాలంటే మీకు ఎంత టైం పడుతుంది. అలాంటిది త్రీ ఫోర్ పేపర్స్లో మీరు ముందే ప్రిపేర్ చేసుకొని ఇలా చదివారంటే మీకు ఎంత ఎంత టైం పడుతుంది మీరే ఆలోచించండి. ఎంత తక్కువ టైం పడుతుందో, ఎంత టైం సేవ్ అవుతుందో. సో ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకోగలిగారు అనుకోండి మీకు చాలా ఈజీగా ఉంటుంది. మళ్ళీ ఇది నేను చూపిస్తే మేడం మీరు రాసుకున్నదే పెట్టేయండి అని చాలామంది అడగొచ్చు. సో అలా నేను రాసుకున్నది మీకు పెడితే మీకు రాదు. సో మీరు మీరు చదువుకొని మీరే మీ అంతటి మీరే మీకు అర్థమయ్యే విధంగా మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. నోట్స్ అంటే లైన్ టు లైన్ నేను రాసేస్తాను అది కాదు, ఇది ప్రతి టాపిక్ కూడా ఎలాంటిది ఒక అంటే ఒక టూ త్రీ పేపర్లో కంప్లీట్ అంటే ఆ ఆ టూ త్రీ పేపర్స్ నుంచి బిట్టు ఏ విధంగా ఇచ్చినా సరే మనం ఆన్సర్ చేయగలగాలి. సో ఆ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి ప్రతిదీ కూడా ఆ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఆ విధంగా ప్రిపేర్ చేసుకోగలిగితేనే రేపు పొద్దున మనం ఎలాంటి బిట్ ఇచ్చినా సరే ఆన్సర్ చేయగలం. సో ఈ హార్డ్ వర్క్కి స్మార్ట్ వర్క్ అంటే స్మార్ట్ వర్క్ చేయాలంటే ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయాలి. ఫస్ట్ మనం హార్డ్ వర్క్ చేసేసుకున్నాం అంటే రేపు పొద్దున్న డిఎస్సి నోటిఫికేషన్ వచ్చాక ఈజీగా స్మార్ట్ వర్క్ ఆల్రెడీ అన్నీ రాసి పెట్టుకొని ఉంటాం కాబట్టి మిగతా వాళ్ళకి మనకి తేడా ఉండాలి కదా. ఇప్పుడు అన్ని లక్షల మందిలో మన పేరు ఉండాలి, మనం ప్రత్యేకంగా ఉండాలంటే వాళ్ళ మీద మనం ఎక్కువ కష్టపడాలి, వాళ్ళ మీద మనం ఎక్కువ స్మార్ట్ వర్క్ చేయాలి, హార్డ్ వర్క్ చేయాలి. ఇలా ఒక్కొక్కరికి ఒక్కో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. కానీ చదివే విధానంలో మిగతా వాళ్ళకన్నా భిన్నంగా ఆలోచించగలిగితేనే మనం వాళ్ళకన్నా మనం ముందుంటాం. అంతే తప్ప లేదు నేను అందరిలాగా ఆలోచిస్తాను, లాస్ట్ టైం ఫెయిల్ అయ్యారంటే లాస్ట్ టైం ఫెయిల్ అవ్వడానికి ఇప్పుడు సక్సెస్ అవ్వాలనుకుంటున్నారు. సో సక్సెస్ అవ్వడానికి లాస్ట్ టైం ఏ ఏ ఏ విషయాల్లో ఫెయిల్ అయ్యారు, ఎందువల్ల ఫెయిల్ అయ్యారు, ఈ కారణాలన్నీ మీకు తెలిసి ఉండాలి. ఇలా తెలిస్తేనే రేపు పొద్దున్న మళ్ళీ ఆ మిస్టేక్స్ చేయకుండా మీరు సక్సెస్ అవ్వడానికి ట్రై చేయగలరు. ఓకేనా ఫ్రెండ్స్? అంటే హార్డ్ వర్క్ అంటే ఏంటి, స్మార్ట్ వర్క్ అంటే అంటే ఏమీ లేదు. హార్డ్ వర్క్ అంటే బట్టి బట్టి చదవడం, లేకపోతే ఎంతైనా సరే కొంతమంది ఆలోచన విధానం ఎప్పటికీ మారదు, నాకు రాదేమో, లేకపోతే నేను సక్సెస్ అవ్వలేనేమో, ఇంతమంది ఉన్నారు కదా, ఇంతమందిలో నాకు జాబ్ వస్తుందా, అది ఇదని ఆలోచించి ఫస్టే ఆగిపోతారు. కానీ అలా ఆగిపోకూడదు. ఫస్ట్ అయితే స్టార్ట్ చేయాలి కదా. సక్సెస్ ఆ ఫెయిల్యూర్ అనేది తర్వాత సంగతి. ఆ తర్వాత మన కష్టం మీద ఆధారపడుతుంటుంది. ఆ దేవుడు మన అది నిర్ణయిస్తారు, సక్సెస్ అవ్వాలా ఫెయిల్యూర్ అవ్వాలంటే లక్ కూడా కలిసి రావాలంటారు. కానీ మనం ninety nine percent hundred percent మన ఎఫెక్ట్స్ పట్టిన పెట్టినట్టయితే మనకి లక్ కూడా లేకపోయినా సరే ఆ దేవుడు నిజంగా అంటే వీళ్ళు ఎంత కష్టపడుతున్నారు, వీళ్ళు సక్సెస్ అనేది రావాలని చెప్పి నిజంగా అంటే కొంచెం అదృష్టవంతులు అయితే కొంచెం తొందరగా సక్సెస్ అవ్వగలరు. కానీ కష్టపడే వాళ్ళు అయితే సో లేట్ అయినా సరే కష్టపడతారు. మా సార్ ఒక మాట చెప్పేవారు, అంటే చేయాల్సింది చేస్తే రావాల్సింది అదే వస్తుంది, కొంచెం లేట్ అయినా సరే వడ్డీతో సహా వస్తుందని. సో గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే విజయం అనేది రావాలంటే దానికోసం మనం చాలా కష్టపడాలి. సో నేను ఈ యూట్యూబ్ ఛానల్ రన్ చేసి ఓ పక్క చదువుకొని, ఓ పక్క నోట్స్లు చేస్తూ, ఓ పక్క వీడియోలు అప్లోడ్ చేస్తూ ఇన్ని చేస్తున్నానంటే నేను ఎంత కష్టపడకపోతే ఎంత సక్సెస్ అవుతాను. సో నాకు ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉండే కదా ఈ నోట్స్లు ఇవా పెడుతున్నాను. సో ఇప్పుడు ఏంటి, నా సంపాదన నేనే సంపాదిస్తున్నాను, మా ఫ్యామిలీని చూసుకుంటున్నాను. నేను ఒకప్పుడైతే ఈ డిఎస్సికి చదువుకోవడానికి వెళ్ళాలంటే ఇంట్లో వాళ్ళు అప్పు చేసి ఇమ్మనాలా, ఒక ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ ఇమ్మనాలా అని చెప్పి అనుకున్నాను. కానీ ఏంటి చూడండి, నా నేను ఎంత కష్టపడ్డాను కాబట్టి ఇప్పుడు నా కాళ్ళ మీద నేను జాబ్ రాకముందే నిలబడగలిగాను. మా పేరెంట్స్కి నేను ఇక్కడ దూరంగా ఉండి వాళ్ళకి మనీ పంపిస్తున్నాను తప్ప వాళ్ళు నాకు మనీ పంపించట్లేదు. సో మా మా పేరెంట్స్ చూసుకుంటున్నాను, నా రూమ్ రెంట్లు నేనే కట్టుకుంటున్నాను, నా ఫుడ్కి సంబంధించి అన్నిటికీ నేనే చూసుకుంటున్నాను. సో ఏంటి, నేను ఏ కష్టం పడకుండా అయితే ఎంత దూరం రాలేదు కదా. సో మీరు కూడా నన్ను ఇంత నమ్ముతున్నారు. సో ఏంటంటే చాలా మందికి ఉండొచ్చు, ఈ అమ్మాయి చదువుకుంటూ రాస్తుంది, తనకు తెలుసా తెలియదని. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కోచింగ్ సెంటర్లో ఎక్కడైనా సరే అందరూ ఉద్యోగాలు వచ్చేసిన వాళ్ళు మాత్రం చెప్పరు. సో చాలా మందిని ఫెయిల్యూర్ అయిన వాళ్ళే దాని నుంచి ఒక గుణపాఠం నేర్చుకొని సబ్జెక్ట్ మీద గ్రిప్ పెంచుకొని ఇప్పుడు సబ్జెక్టులు చాలా మంది సార్లు మనకు చెప్తున్నారు. సో ఏంటంటే ఇప్పుడు నేను ప్రెజెంట్ చదువుతూ రాస్తున్నాను కాబట్టి ఏ పాయింట్ కూడా మిస్ చేయడానికి ఇష్టపడను. ఎందుకంటే నేను నా పర్సనల్గా రాసుకున్న నోట్స్లే మీకు పెడుతున్నాను. సో చాలా మందికి డౌట్గా ఉండొచ్చు కాబట్టి నేను చెప్తున్నాను. చాలా మంది అయితే తీసుకుంటున్నారు. కానీ కొత్త వాళ్ళకు డౌట్గా ఉండొచ్చు కదా, అందుకని చెప్తున్నాను. నేను పర్సనల్గా రాసుకున్నది ప్రతిదీ కూడా మీకు పెడుతున్నాను. సో ఏంటంటే ఫ్రెండ్స్, అప్పుల్లాగా ఆలోచించి లేదు మేము చదవలేము, లేకపోతే ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి కదా, లేకపోతే సక్సెస్ అవుతామా ఫెయిల్యూర్ అవుతామా, ఇలాంటివన్నీ మనసులోంచి తీసేసి మీరు ఇప్పటి నుంచి కూడా ఎలాంటివి ప్రిపేర్ చేసుకుంటే, ఒకవేళ మీకు ఎలాంటి ఎలా చేసుకోవాలో కొంచెం తెలియకపోతే నాకు వాట్సాప్లో కాల్స్ కాల్స్ చేయండి. లేకపోతే కాల్స్ లిఫ్ట్ చేయకపోతే లిఫ్ట్ చేయను, మ్యాక్సిమం లిఫ్ట్ చేయను, ఎందుకంటే నేను చదువుకుంటున్నాను, మీకు అందరికీ తెలుసు. సో ఒకవేళ కాల్ కలగకపోతే వాట్సాప్లో మీకు ఏ డౌట్ ఉన్నా మెసేజ్ పెడితే నేను మీకు రిప్లై ఇస్తాను. ఖచ్చితంగా చూసి ఏ టైంలో అన్నా సరే రిప్లై ఇస్తాను వాట్సాప్లో మెసేజ్ పెడితే. సో మీరు అందరూ కూడా, ఎందుకంటే ఈ రోజుల్లో అనేది కాంపిటీషన్ చాలా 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 ఎక్కువగా ఉంది. అందులోని క్వశ్చనర్స్ ఎలా ఇస్తున్నారు చూసారు కదా, మొన్న టెట్కే అంత టఫ్గా ఇచ్చారంటే డిఎస్సి అది జాబ్కి సంబంధించిన ఎగ్జామ్, ఎంత వీలైతే అంత తగ్గించడానికే చూస్తారు క్వశ్చనర్. అంటే చాలామంది ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయకూడదు అన్న ఉద్దేశంతోనే క్వశ్చన్లు ప్రిపేర్ చేస్తారు. సో అలా ప్రిపేర్ చేసినప్పుడు మనం ఎంత హార్డ్ వర్క్ చేయాలి, మనం ఎంత ఇంకా బాగా ప్రిపేర్ అవ్వాలి. సో టెట్కే అంత టఫ్గా ఇచ్చారంటే డిఎస్సికి ఇంకే లెవెల్లో వస్తారు, డిఎస్సికి ఇంకా మనం ఏ లెవెల్లో ప్రిపేర్ అవ్వాలి. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీ ఇంట్లో వాళ్ళు, మీరు ఎక్కడున్న హాస్టల్లో ఉన్న రూమ్లో ఉండి చదువుతున్నా సరే, ఎప్పుడైనా బద్ధకం వేసినా సరే మీ పేరెంట్స్నో లేకపోతే మీకు పుషప్ వెనకాల నుండి ఎవరో మిమ్మల్ని సపోర్ట్ చేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, అలాంటి వాళ్ళు గుర్తు తెచ్చుకోండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నా, నాకు ఏదన్నా బద్ధకం అనిపించినా చదవాలనిపించకపోయినా మా పేరెంట్స్ని గుర్తు తెచ్చుకుంటాను. వాళ్ళు ఎంత గౌరవంగా మా పాపకు జాబ్ వచ్చేస్తుంది అని అంతమందితో చెప్పుకుంటారు కదా మా నాన్న. సో అవన్నీ గుర్తొచ్చి అమ్మ నేను చదవకపోతే ఈ జాబ్ రాకపోతే మా నాన్న అందరి ముందు పరువు పోతుంది, లేకపోతే అంత కష్టపడుతున్నాడే, ఇవన్నీ మనకు ఎలా ఉంటుంది గుర్తొచ్చి ఒక మోటివేషన్ లాగా అనిపించి ఇంకా అన్నీ మానేసి చదువుకుంటాం. సో ఫ్రెండ్స్, మీరు కూడా మిమ్మల్ని ఎవరైతే సపోర్ట్ చేసి ఎంత దూరం వరకు చదివేస్తున్నారో లేకపోతే ఎంత దూరం పంపిస్తున్నారో సో అలాంటి వాళ్ళు గుర్తు తెచ్చుకోండి. మీకు బద్ధకం వేసినప్పుడు లేకపోతే చదవాలనిపించకపోతే లేకపోతే పది మందిలోకి వెళ్ళండి, బయటికి వెళ్ళండి. ఎంత చదువునా చదువునా సరే నిరుద్యోగులుగా బయట పాపం చిన్న చిన్న పనుల్లోని ఐదు వేలకి ఆరు వేలకి పదివేలకి ఇరవై వేలు లోపే చాలామంది పనిచేస్తున్నారు, డిగ్రీలు పీజీలు ఎంఏలు చేసిన వాళ్ళు కూడా. సో అలాంటి వాళ్ళు గుర్తు తెచ్చుకోండి. అలాంటి వాళ్ళతో పోల్చినప్పుడు మనం చాలా బెటర్గా ఉండాలి. సో బెటర్గా ఉండాలంటే మనకు అవకాశం వచ్చినప్పుడు చదవాలి. ఐదు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ రాలేదు. సో ఇప్పుడైనా సరే కళ్ళు తెరుచుకొని చదవకపోతే కష్టం. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ కూడా స్మార్ట్ వర్క్ చేసి అందరూ కూడా సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.